ఈ లొకేషన్ చాలా బాగుంది. ఇక్కడ ఏ డిస్టర్బెన్స్ ఉండదు. Ready Vamsi?
Lights on, fans on, camera on, rolling.
ఒక్క నిమిషం.
దీని నా కెమెరా కట్ల కన్నా దీని మేకప్ కట్లే ఎక్కువ ఉన్నాయి.
Okay ready.
కానీ
Ready action, ready action, ready action.
నేను ఇంత యాక్టివ్గా ఉన్నానంటే దానికి కారణం మిస్ ప్యాక్ లవ్.
బాబాయ్
అరే ఇలా రండ్రా రండ్రా. అసలు ఈ లొకేషన్లో పర్మిషన్ ఎవడిచ్చాడ్రా? అయినా క్లైమేట్ ఇంత వేడిగా ఉంటే ఇక్కడ ఎలా చేస్తున్నారా మీరంతా? రండ్రా రండి, రా నువ్వు కూడా రా.
రావే కాకి రా, మేకప్కు గంట సేపు తీసుకున్నావు, ఇప్పుడు చూడు.
నేను చెప్పాను కదరా షూటింగ్ ఇక్కడ చేయొద్దని, మళ్ళీ చేస్తున్నారేంటి?
నేను వద్దని వేలం పాట పాడినట్టు పాడాను సార్, కానీ అక్క వెళ్ళలేదు సార్.
అరే చివర్లో ఇందాక ఒక డైలాగ్ చెప్పావే, ఇది మళ్ళీ ఒకసారి చెప్పు.
వద్దొద్దులే సార్.
రాయ్ చెప్పు.
Lights on, fans on, camera on sir.
ఇక్కడ లైట్స్ ఫ్యాన్స్ కనిపించట్లేదు.
Future plan sir.
అసలు నీ ఫ్యూచర్ ప్లాన్ ఏంట్రా మొత్తానికి?
ఈ మధ్య శ్రీమంతుడు మూవీ చూసా సార్. అందుకు మా ఊరు వెళ్ళి బొగ్గుల ఫ్యాక్టరీ దత్తత తీసుకొని మా ఊరు ప్రజలందరికీ టూత్ పేస్ట్ బదులు నల్ల బొగ్గులు యాడ్ చేద్దాం అనుకున్నాను సార్.
అచ్చా, ఇంతకీ నువ్వేం వాడుతున్నావో?
నేను నల్ల బొగ్గునే సార్.
నువ్వు సూపర్ రా.
Thank you sir.
ఇంతకీ పాప పేరేంటో?
రాయితీ.
అర్థం కాలేదేంటో.
మీకు అర్థం కానిదే నేను చెప్పాను సార్. మీకు ఇక్కడ షూటింగ్ చేయకూడదు కదా, వెళ్ళిపోతాం. రామే భారతి.
సరే పద.
నువ్వెక్కడికి రా?
Sir sir please sir, వదిలేయండి సార్, ఇంకెప్పుడు చేయండి సార్, ప్లీజ్ సార్.
ఏ రాయితీ, పోలీసువాడి ముందు ఓవరాక్షన్ చేయొద్దు.
అక్కా అక్కా అక్కా, వసే కాకి నువ్వైనా చెప్పి వదిలిపెట్టమని, ప్లీజ్ సార్.
అలా చేస్తే వాడి మనసులో ఫీలింగ్ స్టార్ట్ అయిపోద్ది. ఈసారి కనబడినప్పుడు అదలా ఉంటుంది. ఈసారి మీ అక్క కనబడింది అనుకో, కాన్సన్ట్రేట్ చేయాల్సి వస్తుంది, సరేనా? వెళ్ళు.
అమ్మయ్యా కాపాడావు దేవుడా.
ప్లీజ్ సార్, ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్. మాది మంచి కాన్సెప్ట్ సార్. ప్లీజ్ సార్, తక్కువ బడ్జెట్లో యాడ్ చేస్తాను సార్.
నీకెన్నిసార్లు చెప్పాలమ్మా ఇక్కడికి రావద్దని?
సార్ ప్లీజ్ సార్, అర్థం చేసుకోండి సార్.
చెప్తే వినండి, అసలు కుదరనే కుదరదు. మీ వర్క్ మాకు అవసరమే లేదు.
చాలా బాగుంటుంది సార్ యాడ్, ప్లీజ్ సార్.
ఎక్కడో చూశాను.
సార్ నమస్తే సార్. సార్ మీరేంటి ఇలా వచ్చారు?
ఏంటి ప్రాబ్లం ఇక్కడ?
ఏదో యాడ్ కాన్సెప్ట్ చెప్తుంది సార్ మా కంపెనీ కోసం.
అర్థమైంది అర్థమైంది.
సార్ మేము యాడ్ చెయ్యం సార్, వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం సార్.
చెప్తావా లేకుంటే కేసు బుక్ చేసి లోపలేమంటావా?
కాకి నీ ఉతరకు పోవే.
సార్, ఒకమ్మ తన కూతుర్ని ప్రేమించేవాడితో ఊరి నుంచి పంపించే టైంలో నది మార్గంలో తన కూతురు సెల్ నుంచి ఫోన్ చేస్తే ఫోన్ కట్ అవుతుంది సార్. అదే తన కూతురు ప్రేమించిన వాడి సెల్ నుంచి ఫోన్ చేస్తే కనెక్ట్ అవుతుంది సార్. అదే సార్ మన వోడాఫోన్ నెట్వర్క్.
ఆ మేనేజర్ గారు ఎద్దు పెరిగినట్టు పెరిగారక్క, బుర్ర పెరగలే వాడికి. అందుకే నాకు నేను ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నా.
అరే నువ్వు ఆపురా, అది కాకపోతే ఇంకోటి వస్తుంది.
అక్క ఎద్దు వచ్చింది.
సార్ మీరేంటి ఇక్కడ?
కంగ్రాట్స్, మీరు చెప్పిన కాన్సెప్ట్ మాకు చాలా బాగా నచ్చింది.
నమ్మలేకున్నాను సార్.
ఇలాంటి నమ్మలేని విషయాలు జీవితంలో కొంతమంది వల్లనే సాధ్యమవుతాయి.
ఒసే కావు, ఎద్దన్నాగా విన్నాడేమో.
సారీ సార్, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను.
మొదట్లో మనిషిని అపార్థం చేసుకుంటేనే భవిష్యత్ చాలా బాగుంటుంది. పర్లేదులే. సర్లేండి మేడం, షూటింగ్ ఎప్పుడు స్టార్ట్?
Tomorrow sir.
నేను కూడా మీతో వస్తాను. ఏంటి?
Thank you so much sir.